సంఘం చిన్నఘన్పూర్ గ్రామంలో ఈరోజు 16వ వార్షిక మహాసభ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. అట్టి సమావేశానికి గాను ప్రతి చిన్న సంఘం నుండి 5 మెంబర్లు, అలాగే పాలకవర్గము, సీసీ, వివోఏ అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఇట్టి మహాసభలో మన గ్రామ సంఘము సంవత్సరం పొడుగునా అంటే 2024-25 సంవత్సరంకు గాను మనం చేపట్టినటువంటి కార్యక్రమాలన్నిటినీ ఆడిట్ నివేదిక ద్వారా వాళ్ళకి చదివి వినిపించడం జరిగింది. అలాగే రాబోయే సంవత్సరంకు గాను 25-26 సంవత్సరంలో గ్రామ సంఘం చేపట్టవలసిన కార్యక్రమాలు, చేయవలసిన కార్యక్రమాలన్నీ కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసుకోవడం జరిగింది. అట్టి కార్యక్రమంతో పాటు గ్రామ సంఘంలో లాభ నష్టాలను చదివి వినిపిస్తూ గ్రామ సంఘం ఇలాగే లాభాలలో ఉండే విధంగా చూడాలని, ఇట్టి లాభాలతో గ్రామ సంఘంలో ఉన్న ప్రతి సభ్యురాలు వాళ్ళు తీసుకున్న రుణాలన్నిటితోనూ రుణం పొందిన ప్రతి సభ్యురాలు కూడా ఆదాయ అభివృద్ధి కార్యక్రమం చేపట్టి గ్రామ సంఘంను ముందుకు నడిపించాలని కోరుతూ, గ్రామ సంఘం కూడా ఒక ఆదాయ అభివృద్ధి కార్యక్రమం చేపట్టాలని గ్రామ సంఘంలో అందరి సమక్షంలో తీర్మానించుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. నా పేరు మంజుల. 16వ వార్షిక మహాసభ విచ్చేసినందుకు లీడర్స్, సభ్యులు, పాలకవర్గము ప్లస్ సీసీ గారు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఆడిట్ నివేదికను చదివి వినిపించడం జరిగింది. సంవత్సరం లెక్కలు రాబోవు సంవత్సరానికి ఇంకా ఏమేమి చేసుకోవాలనేది ప్రణాళికను సిద్ధం చేసుకోవడం జరిగింది. గ్రామ సంఘంలో కొత్తగా ఏమన్నా 2024 సంవత్సరంలో ఆదాయం వచ్చే పనులు గిట చేపట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాము. సంఘ సభ్యురాలు గిట 5 లక్షల వరకు లోన్ తీసుకొని గిట సభ్యురాలు ఆ డబ్బులను వృధా ఖర్చు చేయకుండా ఆర్థిక అభివృద్ధుల కోసము వినియోగించడం జరుగుతుంది. అందులో అందులో లాభాలు ఉన్నాయి వాళ్ళకు. ఎందుకంటే సంఘంలో
మహాసభ నిర్వహించడం జరిగింది. 2024-25 సంవత్సరం ఆడిట్ రిపోర్టును చదివి వినిపించడం జరిగింది. ఈ సంవత్సరము ఆదాయం ఎంతనో చదివి వినిపించడం జరిగింది. ఇక్కడ వచ్చే సంవత్సరం నాటికి ప్రణాళిక కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షురాలు, గ్రామ సంఘం అధ్యక్షురాలు కె ప్రేమలత, జ్యోతి, విజయలక్ష్మి, ప్రియాంక, రాధిక, వివో మంజుల, సీసీ మేడం, సబితా మేడం గారు హాజరు కావడం జరిగింది.